నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో బెట్టింగ్ యాప్స్ షేక్ చేస్తున్నాయి. మరోవైపు దానికి ప్రమోట్ చేసిన ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా ఇవాళ చిక్కుల్లో పడబోతుంది. ఇట్లాంటి నేపథ్యంలో ఈ బెట్టింగ్ను మూలాల నుంచి పెకిలించాలని గత కొంతకాలంగా పోరాటం చేస్తూ విదేశాల్లో ఉంటున్నటువంటి యూట్యూబర్ నా అన్వేష్ నా అన్వేష్ ఛానల్తో పరిచయమైనటువంటి ప్రపంచయాత్రికుడుగా చెప్తున్నటువంటి అన్వేష్. సో ఇప్పుడు నిజంగానే అన్వేష్ పైన కూడా కొంత వ్యతిరేకత వ్యక్తమవుతున్నట్టు తెలుస్తుంది. కానీ ఆయన చేస్తున్నటువంటి పోరాటం మంచిదైనప్పటికీ కూడా ఇవాళ చాలామంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఇవాళ అన్వేష్ మీద కేసులు నమోదు చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా ఎట్లా చూడాలి మాట్లాడదాం. మనతో పాటు ఫిలిం క్రిటిక్ దాసరి విజ్ఞాన్ జాయిన్ అవుతుంది, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, అన్వేష్ చేస్తున్నటువంటి పోరాటం మంచిదైనప్పటికీ కూడా ఎందుకు ఆయన మీద ఇంకా కూడా కొన్ని విమర్శలు వస్తున్నాయి, ఏంటి ఎట్లా చూడాలి?
వీడు చేసేది పోరాటం ఏంటండి, వాడి బొంద. అసలు వీడిని ఫాలో అయ్యే వాళ్ళు ఎలా ఫాలో అవుతున్నారు నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. అంతమంది followers.
ఆ పోరాటం కాదంటారా betting apps మీద?
This is not పోరాటం కాదు. వీడు ఏం చేస్తున్నాడు అంటే, నా ఛానలే ఉండాలి యూట్యూబ్లో, మిగతా వాళ్ళ కాంపిటీటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఛానల్స్ అన్ని సర్వనాశనం అయిపోవాలి, ఆ సబ్స్క్రైబర్లు కూడా నాకే రావాలన్న చిన్న స్వార్థంతో వీడు చేసే చెత్త పని ఇది.
కాంపిటీటర్స్.
ఎందుకంటే తను పాస్ చేసిన ఎలిగేషన్స్ చెప్తా రీసెంట్లీ. ఫస్ట్ ఆ ఇమ్రాన్ అనే అబ్బాయిని పాకిస్తానీ అన్నాడు. నువ్వు ఏ అధికారంతో, ఏ అర్హతతో, అసలు ఏ రుజువుతో, ఏ ఆధారంతో ఆ అబ్బాయిని పాకిస్తానీ అన్నావు నువ్వు? ఆ తర్వాత వాళ్ళ తల్లిని చాలా నీచంగా మాట్లాడాడు. వీడికి ఆడదంటే గౌరవం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. వేరే దేశాలకు వెళ్ళినప్పుడు కూడా అమ్మాయి ఆడవాళ్ళని చాలా నీచంగా చూపిస్తాడు మనకి. అలా అసలు ఆడదాని మీదే గౌరవం లేని వ్యక్తి ఒక తల్లినా చెల్లినా ఎందుకు గౌరవిస్తాడు? అందుకని చెప్పేసి వాడు అలా మాట్లాడాడు. పాపం ఆయన కూడా సి బెట్టింగ్ యాప్ దాంట్లో ఆయన ఫరారీలో ఉన్నాడు అనే వార్త వచ్చినా కూడా, బాబు నేను ఫరారీలో లేను సార్, రేవంత్ రెడ్డి గారికే డైరెక్ట్గా వీడియో పెట్టాడు. ఏమని, మన తల్లిని ఇలా అంటున్నాడు చూడండి సార్ అని. అక్క సార్ కరెక్టే, కేసులు వేశారు, ఓకే, యాక్సెప్ట్ that. అది ఏది మంచి ఏది చెడు మా వాదనలని మేము కోర్టులో వినిపించుకుంటాం, అది నెక్స్ట్. కానీ ఏ ఒక అభియోగం ఎవడో మోపాడు కదా అని చెప్పేసి ఇంట్లో వాళ్ళని కూడా అంత నీచంగా మాట్లాడితే ఎవరు ఊరుకుంటారు? అండ్ ఇంకొక ఎలిగేషన్ నిన్న ఒక వీడియో పెట్టి ఏమన్నాడంటే హర్షసాయి గురించి, హర్షసాయికి హవాలా రూపంలో పది కోట్లు వచ్చాయి బెట్టింగ్ యాప్ నుంచి అని ఒక ఎలిగేషన్ పాస్ చేశాడు. I want to decode that. ఇప్పుడు హర్షసాయికి అఫీషియల్గా ఇచ్చింది అరవై లక్షలు అని ఆయన చెప్పాడు ఒక ఇంటర్వ్యూలో, విత్ ఆధారాలు బ్యాంక్ అకౌంట్ కూడా చూపించాడు. ఇతను అనేది ఏంటంటే బ్యాంక్ అకౌంట్లు కావాలని తక్కువ అమౌంట్ వేస్తారు, మిగతాదంతా చేతుల రూపంలో ఇస్తారు, దానికి బ్లాక్ మనీ ఇస్తారు, వైట్లో ఇవ్వరు అని చెప్తున్నాడు. బ్లాక్ మనీ సరే ఇచ్చాడు పది కోట్లు. పది కోట్లు ఒక ఒక కంపెనీ ఒక సెలబ్రిటీతో పది కోట్లు పెట్టి ఏదైనా ప్రమోషన్ చేయాలి అనుకుంటే ఇండియాలో టాపెస్ట్ స్టార్స్ అయితే అమితాబ్ బచ్చన్ లేదా రజనీకాంత్తో చేయించుకుంటారు. అది అంత కూడా ఇవ్వరు, అంత చేయించుకున్నా అది పెద్ద కాంట్రాక్ట్ అది. యాక్చువల్గా చెప్పాలంటే ఈ బెట్టింగ్ యాప్ సంస్థకి వాడి ఇన్కమ్ ఎంత వస్తుందో మనకు తెలియదు, కానీ సిక్స్టీ ల్యాక్స్ వరకు ఓకే. మళ్ళీ వీడు ఏం చెప్పాడు, ఈ బ్లాక్ మనీ అంతా కూడా దుబాయ్లో నువ్వు ఇక్కడ ఒక కాగితం ఇస్తాడంట మన పుష్ప సినిమా లాగా, ఈ మిగతా సగం అక్కడ ఉంటుంది, దుబాయ్కి వెళ్ళి తీసుకుంటాడు అని చెప్పావు. లాజిక్లెస్ పాయింట్. సరే దుబాయ్లో నేను ఇచ్చానే అనుకో నాలుగు మూటలు, వాడు దుబాయ్ నుంచి ఎలా తెచ్చాడు అవి?
ఎలా తెస్తారు అన్ని డబ్బులు? ఎవడు పట్టుకోడా ఫ్లైట్స్ అంటే అంత అంత కామెడీ అయిపోయిందా వీడికి. సో ఇది సంగతి. సో బేస్లెస్ ఎలిగేషన్స్ అనమాట. అంటే జనాలు ఏంటి, ఇప్పుడు వీడే ఇట్లున్నాడంటే వీడి ఫాలోవర్స్ ఎలా ఉంటారో మనకు తెలుసుగా.
దుబాయ్కి పోయి అక్కడ మళ్ళీ కరెన్సీ చేంజ్ చేసుకుని తెప్పించుకునే మార్గం లేదా?
మనకు ఒక లిమిట్ ఉంటుందండి పాస్పోర్ట్ పైన, ఇంత అమౌంట్ అని. నువ్వు అపర కుబేరుడు అయినా సరే నీకు లిమిట్ అనేది ఉంటుంది, అంతవరకే ఖర్చు పెట్టుకోవాలి. దానికి చూస్తారు వాళ్ళు, అన్నీ అన్నీ చెక్ చేస్తారు, నువ్వేం చేస్తున్నావు ఏంటి అనేది, ఎంత వ్యాపారస్తుడివైనా ప్రతి దానికి ఒకటి ఉంటుంది. నీకు డబ్బులు డబ్బులు అయితే ఇచ్చే, ఇది బ్లాక్ బ్లాక్ అంటే ఖచ్చితంగా నోట్లే ఇవ్వాలిగా. సరే ఇచ్చాడు బ్లాకు, ఎక్కడ పెట్టుకు తెచ్చాడు? పోనీ బంగారు బిస్కెట్ ఇచ్చాడు డబ్బులు బదులు, ఎట్ట తెచ్చాడు హర్ష సాయి దాన్ని? ఇవన్నీ ఉంటాయి, లాజిక్ లే లేకుండా మాట్లాడొద్దు. అంటే వీడే ఇలా ఉన్నాడంటే వీడి ఫాలోవర్స్ ఎలా ఉంటారు? ఆ వైన్ షాప్ వెనకాల తాగేవాళ్ళు, అరుగు మీద కూర్చొని సొల్లు కబుర్లు వేసుకునే వాళ్ళు ఉంటారు. ఇంకా ఇట్లాంటి వాళ్ళని ఫాలో అయ్యే వాళ్ళు అలాగే ఉంటారు, వాళ్ళు నమ్మేస్తారు కదా ఈజీగా. అందుకని చెప్పి వీడు ఇలాంటి ఎలిగేషన్స్ అని పాస్ చేశాడు. అండ్ నెక్స్ట్ ఎప్పుడైతే సజ్జనార్ గారితో మాట్లాడాడో ఆ వీడియోని వీడు ఎలా వాడుకుంటున్నాడు తెలుసా? నాకు పోలీస్ వ్యవస్థ అంతా నా వెనకాలే ఉంది, నాకు వాళ్ళే ఇన్ఫర్మేషన్స్ అన్నీ ఇచ్చి నన్ను ఏదో చేస్తున్నారని చెప్పి ఇప్పుడు వీడు చాలామంది దగ్గర డబ్బులు దొబ్బుతున్నాడేమో నా డౌట్. ఎందుకంటే ఆ రూట్లోనే వెళ్తున్నాడు. ఇంకా చెప్పాలి అంటే వీడొక పెద్ద దేశద్రోహి, వేరే వేరే దేశాలకు వెళ్ళి మన దేశం పరువు తీసి ఇలాంటి వాడిని మనం వీడిని ఎంకరేజ్ చేసి అసలు వీడు బెట్టింగ్ ఏదో చేస్తున్నాడు, దాన్ని నిర్మూలించడానికి చాలా పోరాటం చేస్తున్నాడు అంటే పోరాటం అనే పదం కూడా అసలు పెద్ద మచ్చ చెప్పాలంటే.
సో మొత్తం మీద ఏం చేసేది పోరాటం కాదంటారు.
ఏ వీడు బొంద, వీడు చేసేది పోరాటం ఏంటి అసలు కాదు.
Thank you Vignan గారు. సో ఇది ఖచ్చితంగా నాన్ వేస్ట్ చేస్తుంది పోరాటం కాదు. చాలామంది ఇవాళ ఇతర దేశాల్లో ఉండి మన దేశం పరువు తీస్తున్నాడు, అందుకని ఇవాళ దేశద్రోహిగా అన్వేషణ ముద్రేస్తుంది దాసరి విజ్ఞాన్. సో మీరు కూడా అన్వేష్ చేస్తుంది మంచా చెడ, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.